నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Janasena Telugu Desam పొత్తు నేపథ్యంలో ఎవరికి ఎన్ని సీట్లు కేటాయిస్తారనేటువంటి సస్పెన్స్ వాతావరణం ఇప్పటివరకు నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. ఫైనల్గా మొదటి విడత లిస్ట్ రిలీజ్ చేసేటువంటి క్రమంలో టీడీపీ అధినేత chandrababu నాయుడు, janasena అధినేత Pawan Kalyan ఒక క్లారిటీ ఇచ్చేశారు. ప్రస్తుతానికి జనసేనకి 24 సీట్లు అసెంబ్లీ సీట్లు కేటాయిస్తున్నట్టుగా, 3 పార్లమెంట్ సీట్లు కేటాయిస్తున్నట్టుగా జనసేనాని స్పష్టంగా ప్రకటించారు. అలానే 5 చోట్ల అభ్యర్థులు ఎవరు, ఏ ఏ స్థానాలనే అంశంపైన కూడా janasena పార్టీ క్లారిటీ ఇచ్చింది.
Ready to move in premium triplex villas at Kollur APR Projects.
మరి మిగతా స్థానాల పరిస్థితి ఏంటి? ఎందుకంటే మొదటి లిస్టులో 94 స్థానాలకు సంబంధించి నియోజకవర్గాల అభ్యర్థులతో సహా తెలుగుదేశం పార్టీ లిస్టుని రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. మొత్తం 118 స్థానాలపైన ఒక క్లారిటీ ఇచ్చింది. అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి 99 నియోజకవర్గాలపైన రెండు పార్టీలు స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక మిగిలినటువంటి 57 స్థానాల భవిష్యత్తు ఏంటి, అలానే 19 స్థానాల లిస్టు సంగతి ఏంటి, janasena పార్టీ ఎప్పుడు ప్రకటించబోతుంది? ఇప్పుడు ఇదే సస్పెన్స్ వాతావరణం janasena కార్యకర్తల్లో నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి janasena రిలీజ్ చేసినటువంటి ఆ లిస్ట్ని మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. janasena పార్టీ రిలీజ్ చేసిన మొత్తం తెలుగుదేశం janasena పొత్తులో భాగంగా 24 అసెంబ్లీ సీట్స్ ఇవ్వాలనేటువంటి ఒక అంశం క్లారిటీకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ 24 సీట్లలో కూడా మొత్తం 5 సీట్లకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది janasena పార్టీ. ఆ 5 సీట్లు ఒకసారి మనం చూద్దాం. ఒకటి తెనాలి నియోజకవర్గం, గుంటూరు పార్లమెంటరీ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం. నాదెండ్ల మనోహర్ janasena పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ఓసీ సామాజిక వర్గం అంటే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఇక ఓసీ కమ్యూనిటీ క్యాడర్ కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఇక నెల్లిమర్ల నుంచి చూస్తే కనుక విజయనగరం జిల్లా విజయనగరం లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి లోకం మాధవి janasena పార్టీ నేత ఇక్కడ బరిలోకి దిగుతున్నారు. ఓసీ సామాజిక వర్గం కిందకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మహిళా నేత, అలానే పార్టీకి చాలా కాలంగా సర్వీసెస్ అందిస్తున్నటువంటి నాయకురాలు. సో మూడో నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం, రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలోకి వస్తుంది. ఆల్రెడీ Pawan Kalyan అనౌన్స్ చేసినటువంటి 2 నియోజకవర్గాల్లో రాజానగరం కూడా ఒకటి. దానికి సంబంధించి బత్తుల బలరామకృష్ణని కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతని ఇక్కడ అభ్యర్థిగా janasena పార్టీ అనౌన్స్ చేసింది. ఇక మరొక నియోజకవర్గం కాకినాడ రూరల్, ఇది కాకినాడ పార్లమెంట్ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం. పంతం నానాజీ సీనియర్ మోస్ట్ లీడర్ జనసేనలో, ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్నటువంటి నాయకుడు, ఆయన కూడా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేత. వీళ్ళిద్దరికీ కూడా బరిలోకి దిగడానికి అవకాశం ఇచ్చింది. ఇక అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి అనకాపల్లి అసెంబ్లీకి కొణతాల రామకృష్ణ బరిలోకి దిగుతున్నారు, బీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి నాయకుడు. ఈ ఐదుగురికి సంబంధించి janasena పార్టీ ఒక స్పష్టత ఇచ్చింది. అయితే రెండో లిస్టు ఉంటుంది అనేది ప్రస్తుతం ఇచ్చినటువంటి సంకేతం. ఎందుకంటే janasena పార్టీకి 24 ఫైనలా, 24 కంటే మరిన్ని స్థానాలు పెరిగే అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక విషయాన్ని ఒకసారి విశ్లేషించి చూస్తే 118 స్థానాలకు సంబంధించి ఇక్కడ రెండు పార్టీలు కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. మొత్తం ఓవరాల్గా మనకు ఉన్నటువంటి నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు. ఆ క్రమంలో చూస్తే ఇంకా 57 నియోజకవర్గాలు పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. అయితే బీజేపీ కనుక కూటమిలో జాయిన్ అయితే బీజేపీకి ఎన్ని స్థానాలు కేటాయించాలి, మిగిలిన స్థానాల్లో మళ్ళీ Janasena పార్టీకి వచ్చేటువంటి నియోజకవర్గాలు ఏమైనా ఉంటాయా అనేటువంటి ఆసక్తి ప్రస్తుతానికి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. అయితే మిగిలినటువంటి 19 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా మిగిలినటువంటి 19 స్థానాలపైన కూడా Janasena అధినేత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏ ఏ స్థానాలు అనేటువంటి మ్యాటర్ బయటికి లీక్ అవ్వకపోయినా కానీ గతంలో మనం డిస్కస్ చేసినటువంటి అనేక జాబితాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు మ్యాక్సిమం ఉభయ గోదావరి జిల్లాలో అలానే విశాఖ జిల్లాలో ఎక్కువ స్థానాలు బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఈ నెల 28వ తేదీన రెండు పార్టీలు ఉమ్మడిగా ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మార్చి 3వ తేదీన ఆ సభ తర్వాత ఒక ప్రకటన వెలువరించేటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా మనం డిస్కస్ చేసాం. ఎందుకంటే ఒక్కొక్క పార్లమెంటరీ స్థానం పరిధిలో కనీసం ఒక్క నియోజకవర్గాన్ని తన పరిధిలో ఉంచుకోవాలనేటువంటి ఆలోచన Janasena పార్టీ బరిలో నిలపాలి, Janasena లీడర్లను ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఓవరాల్గా కోస్తా జిల్లాల మొత్తం మీద కూడా జనసేనాని కసరత్తు చేయబోతున్నారు. కసరత్తు చేస్తూనే ఈ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలను ఎక్కువగా ఆయన దృష్టిలో పెట్టుకున్నారు. ఆ అలాట్మెంట్ అయినటువంటి నియోజకవర్గాలు ఏంటి, అక్కడ ఉన్నటువంటి నాయకుల బలాబలాలు, ఈ అంశాలన్నింటినీ అంచనా వేయడం ద్వారా విడతల వారీగా కానీ లేదా ఒకేసారి కానీ 19 స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటిస్తారనేటువంటి మాట అంతర్గతంగా తెలుస్తున్నటువంటి అంశం. అయితే ప్రస్తుతానికి మార్చి 3వ తేదీన రెండో లిస్టు, Janasena పార్టీ రెండో లిస్ట్ అనౌన్స్మెంట్ ఉండొచ్చు. అయితే అందులో 19కి 19 స్థానాలు ప్రకటిస్తారా లేదా కొన్ని స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించి మిగతా నియోజకవర్గాలను పెండింగ్లో పెడతారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గానే ఉంది.